సాహసోపేత నిర్ణయాలకు కేరాఫ్ అడ్రస్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. దేశభక్తి విషయంలో రాజీలేని ధీరత్వం మోదీ సొంతమన్నారు. 370 ఆర్టికల్ రద్దుతో జమ్మూ కాశ్మీర్ భారత్లో అంతర్భాగమేనని చాటి చెప్పడమే కాకుండా ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నహీ చలేగా అని నిరూపించిన ధీరధాతుడు నరేంద్ర మోదీ అని కొనియాడారు. కేంద్రం తీసుకొచ్చిన అగ్నిపథ్ స్కీమ్ ఎంతో మంచిదని, దీనిపై ప్రతిపక్షాలు లేనిపోని రాద్ధాంతం చేసి విద్యార్థులను రెచ్చగొట్టి లబ్ధి పొందాలని చూశాయన్నారు. ఈ స్కీమ్లో ఏమైనా ఇబ్బంది ఉంటే ప్రభుత్వం పరిష్కరించేందుకు సిద్ధంగా ఉందే తప్ప విపక్షాల వలలో పడి విద్యార్థులు మోసపోవద్దని కోరారు. ఈరోజు karimnagar లోని రేకుర్తి రాజశ్రీ గార్డెన్లో నిర్వహించిన Delhi defence academy freshers day కార్యక్రమానికి బండి సంజయ్ ముఖ్య అతిథిగా హాజరై చేసిన ప్రసంగం విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా నిలిచింది. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో పనిచేయడం అంటే దేశానికి సేవ చేయడమేనని, అంత గొప్ప అవకాశం కోసం ఎదురు చూస్తున్న మీరంతా నిజంగా దేశభక్తులేనన్నారు. 10th intermediate విద్యార్థులతోనే డిఫెన్స్ ఉద్యోగాలు సాధించాలనే తపనతో చిన్న వయసులోనే డిఫెన్స్ శిక్షణ అకాడమీలో చేరి పట్టుదలతో శ్రమిస్తున్న మీ అందరికీ అన్నగా ఆశీర్వదిస్తున్నానన్నారు. దేశం కోసం సేవ చేయాలని మిమ్మల్ని ఇక్కడికి పంపిన మీ తల్లిదండ్రులు నిజమైన దేశభక్తులని వారందరికీ హ్యాట్సఫ్ అన్నారు. ఆర్మీలో పనిచేయడం అంటే దేశానికి సేవ చేసే అవకాశం దొరకడమేనని, ఈ అవకాశం అందరికీ లభించదన్నారు.
కానీ డిఫెన్స్ వాళ్ళది చాలా గొప్పతనం ఒప్పుకొని చేసుకుంటారు. ఎందుకంటే నిజంగా మీ పేరెంట్స్ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, పేరెంట్స్ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అందరూ కూడా మా పిల్లలు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలని చెప్పి కోరుకుంటారు, చాలా తప్పులేదు, కోరుకోవాల్సిందే. వాళ్ళు కూడా మన దేశానికి వస్తారు. కానీ నా పిల్లలను ఈ దేశ రక్షణ కోసం ఆర్మీలో, నేవీలో, ఎయిర్ ఫోర్స్కు పంపాలని చెప్పి మిమ్మల్ని తయారు చేసినటువంటి మీ పేరెంట్స్ నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. చాలా గొప్పది. ఎందుకంటే మనం చూస్తున్నాం అక్కడక్కడ దాడులు, ప్రాణత్యాగాలు చూసిన తర్వాత చాలా మంది లోపల ఒక భయం వస్తుంది. కానీ మీ పేరెంట్స్ దానికి భిన్నంగా దాని గురించి ఆలోచించలేను. ఎట్టి బస్సులో నా కొడుకును, నా కూతురును ఈ దేశ రక్షణ కోసం తప్పకుండా పంపిస్తా అని చెప్పి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో వాళ్ళ గొప్పతనం. మీరు కూడా నేను డాక్టర్ అయితే మా అక్కను చెల్లెను డాక్టర్ చేస్తా, మా అన్నను తమ్ముడు డాక్టర్ చేస్తా, కానీ నేను మాత్రం మా కుటుంబం నుంచి తప్పకుండా ఈ దేశం కోసం పనిచేస్తా అని చెప్పి మీరేదైతే నిర్ణయం తీసుకున్నారో మీరు కూడా.
వారు ఎన్నో లక్ష్యాలు నిర్దేశించుకొని వారు 10th class complete అవడంతో మన ఢిల్లీ జూనియర్ కాలేజ్ డిఫెన్స్ అకాడమీలో జాయిన్ అయ్యారు. కొద్దిమంది పిల్లలు ఆర్మీలో ఉద్యోగం సాధించాలని, కొద్దిమంది పిల్లలు నేవీలో, కొద్దిమంది ఎయిర్ ఫోర్స్లో, కొద్దిమంది ఇంజనీరింగ్ కావాలని, కొద్దిమంది డాక్టర్ కావాలని ఒక లక్ష్యంతో ఇక్కడికి వచ్చారు. ఆ లక్ష్య సాధనలో మా ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ విద్యార్థులకు మా స్టాఫ్ కానీ, ఇక్కడ ఉన్న ప్రతి లెక్చరర్, ప్రతి నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ కూడా వాళ్ళకి సపోర్ట్గా నిలబడి వాళ్ళ లక్ష్య సాధనకు మా వంతుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నా. ఏ లక్ష్య సాధనతోటి మీరు ఇక్కడ జాయిన్ అయ్యారో ఆ లక్ష్యాన్ని సాధించే క్రమంలో వాళ్ళకు కొద్దిగా మానసికంగా ఉల్లాసంగా ఉండాలని ఒక ఉద్దేశంతో, వాళ్ళు కొద్దిగా మెంటల్గా స్ట్రెస్ కాకుండా ఉండాలని ఒక ఉద్దేశంతో ఇక్కడ కల్చర్ ప్రోగ్రామ్స్ అరేంజ్ చేయడం జరిగింది. దీన్ని పిల్లలందరూ కూడా మంచిగా ఇన్వాల్వ్ అయ్యి చాలా ఉత్సాహంగా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.